రేషన్ కార్డులపై ఆశలు మళ్ళీ రేకెత్తిస్తున్న ప్రభుత్వం. కొత్త రేషన్ కార్డులు జారీకి ముహూర్తం పెట్టబోతున్న సర్కార్. సో మనం చూసుకున్నట్లయితే రేషన్ దుకాణాలు కేవలం దొడ్డి బియ్యం పంపిణీకే పరిమితం అయిపోయాయి. ఇకపై రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యంతో సహా నిత్యావసరాలను పేదలకు తక్కువ ధరలకు అందిస్తామని, రైతుల నుంచి పంటలను గిట్టుబాటు ధరలు కొనుగోలు చేసి సహోత్పత్తులు తయారు చేసి మళ్ళీ పేదలకే రేషన్ షాపుల ద్వారా పంపిణీ చేస్తామని, కొత్త రేషన్ కార్డులు పంపిణీ ఇక నిరంతర ప్రక్రియగా మారుస్తామని, గ్రామ సభల్లో వచ్చిన దరఖాస్తులను కంప్యూటరీకరించాం, వాటి ప్రకారం రేషన్ కార్డులు అయితే ఇస్తామని చెప్పేసి మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటన అయితే తెలియజేశారన్నమాట. సో దీంతో మళ్ళీ రేషన్ కార్డుల కోసం ఒక్కసారిగా ప్రజల్లో ఆశలు అయితే రేకెత్తినాయి. రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ప్రజెంట్ సరుకులు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. అయితే రేషన్ కార్డు వారు లేని వారికి మాత్రం ఎటువంటి అయితే భద్రత అయితే లేకుండా పోయింది. అందువల్ల ఇకపై నిరంతర ప్రక్రియ. 5 ఏళ్ళుగా కొత్త రేషన్ కార్డులు అయితే మంజూరు చేసే ఊసే లేకుండా పోయింది. ఏటా కుటుంబాల సంఖ్య పెరుగుతున్న ఆ మేరకు కార్డుల సంఖ్య పెరగలేదు. 10 ఏళ్ళుగా ఈ మీ సేవ ద్వారా దరఖాస్తులు తీసుకోకపోవడంతో పథకాల ప్రయోజనాలు కూడా ప్రతిబంధకంగా మారింది. గత ప్రభుత్వం హుజూరాబాద్, మునుగోడు ఇతర ఉప ఎన్నికల్లో మాత్రమే కొంతమందికి అయితే రేషన్ కార్డులు ఇచ్చారు. తర్వాత ఎవరికైతే ఇవ్వలేదన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నుంచి రేషన్ కార్డులు అయితే ఎప్పుడు రాబోతున్నాయి ఏంటనేది పూర్తి వివరాలు అయితే మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను నేను.